Hi Neeraj.
Okay, నా పిల్లలకి ఇద్దరికి ఎగ్జామ్స్ అయిపోయాయి, final exams. So morning start, ఇక ఆటే ఆట.
లెగిసాం.
నేను వాళ్ళ కోసం ఉయ్యాలు తయారు చేశాను కదా, దాని మీద చూడండి వాళ్ళు ఎలా ఆడుతున్నారో. నాకైతే చాలా భయం వేస్తుంది. భూమి, నీకు భయం వేయట్లేదా? చూపించి ఎలా ఆడుతున్నావో.
అని పైకి.
ఓకే, పైకి చూడండి ఫ్రెండ్స్, మీ ముందే పైకి తీసుకెళ్ళిపోతా ఈ బండిని.
త్వరగా ఆడండి.
బాబోయ్, ఎంత పైకి ఎక్కినారు.
చూసారా? ఇప్పుడు మళ్ళీ పైకి తీసుకెళ్ళిపోతా చూడండి. ఇదిగో పైకి వెళ్ళిపోతుంది.
స్లో Neeraj, నాకైతే భయం వేస్తుంది.
నీకేస్తానమ్మా.
ఓకే ఓకే Neeraj, నువ్వు చేయి చూస్తాను. బాబోయ్.
ఇప్పుడు నేను
ఓకే,
భూమి నేను
ఇక ఆ ఉయ్యాలు వదలట్లేదు వీళ్ళు, ఎలా ఆడుతున్నారంటే మరి.
బాబోయ్.
అమ్మో Bhoomi, take care of yourself. Okay, please like and subscribe and comment.
Please like and subscribe.
అందరూ ఎంజాయ్ చేయండి.
Bye.
Bye. Holidays అయితే.